హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పాలనుకోండి నేనే చెప్పాలా. మా ఆయన వచ్చారనమాట హైదరాబాద్ నుంచి. ఏమేమి గిఫ్ట్లు తెచ్చారో చూపిస్తాను, సరేనా? చూపించి నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాంలే, సరేనా? డెకరేట్ ఐటమ్స్ తెచ్చారనమాట, చిన్న చిన్నవి అనమాట, ప్లాంట్స్ లాంటివి. ఇవి వచ్చేసి నేను కొన్నాను తెలిసి అతనే తీసుకొచ్చారనమాట. మనకి నాకు అంత ఇష్టం ఉండవు, కానీ డెకరేట్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని మా ఆయనకి ఇష్టం అనమాట. ఇగో చూడండి, ఇవి రెండు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి రెండు. ఇంకా బోల్డ్ అని గిఫ్ట్లు తెచ్చారు, చూపిస్తానే. ఈ ఫోర్ అనమాట, టూ టైప్స్ ఒకటి, ఒక టూ టైప్స్ టూ ఒకటి తెచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదేదో లైట్ అనమాట, ఛార్జింగ్ లైట్ అంట, చూడాలి తెచ్చారు. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరికాయలు. కొబ్బరికాయలు వచ్చేసి ఇక్కడ దొరకవు కదా, దొరుకుతాయి కొబ్బరికాయలు ఇక్కడ దొరుకుతాయి, కానీ ఈచ్ వన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట. ఇక్కడ అక్కడ మన దగ్గర బాగా దొరుకుతాయి కదా, ఇంకా థర్టీ రూపీస్ ఎలా, ఎంత
Forty rupees.
Forty అంట ఒకటి, ఫార్టీ ఒక్కొక్కటి. ఇవి టూ తీసుకొచ్చారనమాట. అంటే మన సైడ్ కొబ్బరికాయ టేస్ట్ ఇక్కడ కొబ్బరికాయలకి రావు, ఇవన్నీ ఇటు సైడ్ గోవా ఇటు నుంచి వస్తాయేమో మేబీ. ఇంకేం తీసుకొచ్చా,
Yes.
ఏం తీసుకొచ్చా తెలుసా? ఇది చింతపండు. చింతపండు కూడా ఇక్కడ దొరకదు, దొరుకుతుంది కానీ అది ఏదో నల్లగా ఉంటుంది. ఇది ఏదో కొత్తగా పెద్ద అప్పడంలాగా ఉందో చూసారా, అప్పడంలాగే ఉంది. హాఫ్ కిలో, హాఫ్ కిలో బావా, Half kilo అంట ఇది, హాఫ్ కిలో సన్నంగా ఒక ప్లేట్ అంత ఉంది, పెట్టి ఇంకా ఎండబెట్టి ఇచ్చారనమాట ఇది.
Half kilo.
నెక్స్ట్ ఇంకేం తీసుకొచ్చా, అచ్చా ఇవేవో డెక్,
Flowers పెట్టు, ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికి.
అచ్చా ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికట. వీళ్ళు చిన్న చిన్న పాట్స్ బుక్ చేశారు కదా ఇలాగా.
ఎస్.
అచ్చా ఇవన్నీ నేను ఇక్కడ ఉంటే ఆర్డర్ చేయించను అనేసి అక్కడికి వెళ్ళి ఇంక అక్కడే ట్రైనింగ్ సెంటర్లోనే చేస్తుండ్రు. ఇవన్నీ చేసి అక్కడ అడ్రస్ ఇచ్చుకొని ఇంకేదో అదే దాంట్లో ఏమి ఇచ్చా ఓపెన్ చెయ్యి. ఇంకా ఇలాంటివన్నీ ఇవి త్రీయా ఫోరా, అచ్చా ఫోర్ ఇచ్చారనమాట ఇవి మొత్తము.
Four four.
చూడాలి, చూసి పెట్టే పెట్టిన తర్వాత మీకు చూపిస్తానులే. లాస్ట్లో ఇంకో ఐటెం చూపిస్తాను, నా కోసం స్పెషల్గా తెచ్చారనమాట, ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఓ ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ కూడా ఇక్కడ దొరకదు. మ్యాక్సిమం నార్త్లో ఉన్న అందరికీ తెలుసు ఇడ్లీ రవ్వ ఇటు సైడ్ దొరకదనేసి. ఇడ్లీ రవ్వ రెండు కిలోలు తీసుకొచ్చారనమాట. నేను యాక్చువల్గా ఫోర్ త్రీ కిలోస్ చెప్పానమాట, కానీ రెండు కిలోలు తెచ్చారు. వెయిట్ ఎక్కువ అయిపోద్దనేమో, లేకపోతే మళ్ళీ వెళ్తారనమాట ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ కోసము అప్పుడు తెస్తారేమో చూడాలి. ఇంకేదో బుక్ చేశారు డెకరేటివ్ ఐటమ్ అని, చూడాలి ఏంటది. అచ్చా చూడండి ఇలాంటివి అనమాట. ఇది నెక్స్ట్ ఇలాగా ఉంటాయి కదా, ఇలాగనమాట రెండు సైడ్లు పెట్టుకోవడానికి. దీనికి ఎక్స్ట్రా ఏమి ఇచ్చారంటే ఇలాగా అతికించేటట్టువి ఉన్నాయన్నమాట. ఇన్స్టెంట్గా దానికే దానికే అతికి పెట్టి ఇచ్చారు. దీన్ని తీసుకెళ్ళి ఇలాగా గోడ పైన అంటించేయడమేనా?
ఎస్.
గోడ పైన అంటించుకోవడమే. ఇంకా శ్రీకృష్ణుడి బొమ్మలు ఎలాంటివి చేయాల్సింది నువ్వు, కానీలే నెక్స్ట్ టైం చేద్దాం. ఇంకొచ్చేసి ఇంకేం తెచ్చావు అది తీసుకోండి. ఇంకేంటి తెచ్చారు తెలుసా? మా పిల్లల కోసం అనమాట ఇది. మా పిల్లల కోసము చేసుకోవచ్చు ఇంట్లో కానీ, కానీ తీసుకొచ్చారు బొబ్బట్లు అనమాట. హైదరాబాద్లో బాగా దొరుకుతాయి ఇలాగా డ్రై చేసినవి. ఇలాగా మళ్ళీ మనం నెయ్యి వేసుకొని పెన్నం మీద ఫ్రై చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవచ్చు కానీ నాకు చాలా వంటలు వచ్చు, కానీ ఇది కొంచెం అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. బాగున్నాయి, రెండు ప్యాకెట్లు తీసుకొచ్చారు ఇవి. మా పాప అయితే వెళ్ళిన నుంచి ఇదో పదిసార్లు చెప్పింది అనమాట, డాడీ బొబ్బట్టే ఫోన్ చేసిన సారల్లా ఇంకా డాడీ బొబ్బట్టు తీసుకొనిరా, డాడీ బొబ్బట్టు తీసుకొనిరా అనేసి చెప్పింది. దాని ఫేవరెట్ అనమాట, మా అమ్మాయి ఫేవరెట్ బొబ్బట్టు. ఇంకా ఫైనల్గా నా కోసం మా ఆయన ఒక పెద్ద గిఫ్ట్ తెచ్చాడనమాట. పెద్దదంటే కొంచెం కొంచెం పెద్దదే, చూడాలి. కొంచెం అంటే కొంచెం కాదు, మన మనకి మనకి ఇదే ఎక్కువ, కాకపోతే చూడాలి ఏం తెచ్చారు. గోల్డ్ అయితే కాదు, గోల్డ్ కాదు, గోల్డ్ కూడా తీసుకుంటావు. రింగ్ తీసుకుంటా కదా నాకు నెక్స్ట్ మంత్. ఇక పట్టీలు అనమాట. ఒక అబ్బాయి వెళ్ళి షాప్కి వెళ్ళి మన కోసం సెలక్షన్ చేసుకొని రావడమే ఎక్కువ. మా ఆయన గ్రేట్ అనమాట. చూడు ఎంత బాగుంది డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. నాకైతే చెప్పాను అనమాట పట్టీలు ఇచ్చేటప్పుడు నాకు మువ్వల పట్టీలే కావాలి అనేసి. మా ఆయనకు కూడా మువ్వలు వేసుకుని తిరిగితేనే ఇష్టం అనమాట, అందుకే తెచ్చారు. చాలా బాగున్నాయి కదా చూడండి.
డిజైన్ ఫైనల్గా వచ్చేసి ఇదనమాట. బాగున్నాయి కదా, thank you. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవే అనమాట మొత్తం తెచ్చిన సామాన్లు. ఒక వన్ వీక్ కోసమే వచ్చారు. తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు బోల్డ్ అన్ని సామాన్లు తెస్తారు. ఇప్పుడు వరకు ఇదే. ఇప్పుడు వరకు చూసినందుకు thanks. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Bye friends, bye bye.